వైకుంఠ ద్వార దర్శనాన్ని ఆ 3 రోజులు కాకుండా మిగతా రోజులు కూడా దర్శనం చేసుకోవచ్చు. అయితే ఆ 3 రోజులు దర్శనం చేసుకునే వెసులుబాటు మళ్ళీ ఉందంటే ఎలా ఉంది అనేది నేను మీకు వివరించి చెప్తాను. ఎందుకంటే ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజున ఇక్కడ చూడండి, వైకుంఠ ఏకాదశి వేళ దేవాలయాలకు వెళ్ళడం చాలా మంది చేస్తారు. అలాంటి విశిష్ట రోజున tirumala శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని ఎవరికి మాత్రం ఉండదు. కానీ రద్దీ తీవ్రంగా ఉండటంతో అందరికీ స్వామి దర్శనం సాధ్యం కాదు. ఈసారి రద్దీని నియంత్రించేందుకు వీలుగా ఈ నెల 27న రిజిస్ట్రేషన్ మొదలుపెట్టారు. డిసెంబర్ 1న సాయంత్రం 5 గంటల వేళలో ముగించారు. ఎందుకంటే నిన్న ఇందుకోసం భారీ ఎత్తున భక్తులు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. మొత్తం 9.55 లక్షల రిజిస్ట్రేషన్ ద్వారా 24.5 మంది భక్తులు వివరాలను సమర్పించింది. మొత్తం సుమారుగా 9.5 లక్షల మంది చేసుకుంటే దాంట్లో 24 లక్షల మంది ఉన్నారు భక్తులు. వైకుంఠ ద్వార దర్శన కోసం తమ లక్ కోసం ఎదురు చూస్తున్నారు. వీరిలో కొంతమంది దర్శన అవకాశాన్ని సొంతం చేసుకుంటారన్న విషయానికి సంబంధించిన వివరాలని ఈరోజు మంగళవారం 2 గంటలకు టీటీడీ విడుదల చేసింది. లక్కీ డిప్లో ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఎంపికైన భక్తుల వివరాల్ని సెల్ ఫోన్కు మెసేజ్ రూపంలో పంపుతారు. అందులోని లింక్ ఓపెన్ చేసుకొని ఉచిత టోకెన్లు భక్తులు డౌన్లోడ్ చేసుకునే వీలుంది. అయితే ఈ లక్కీ డిప్లో ఎంపిక కాని వారి పరిస్థితి ఏంటి? ఇది ఇంపార్టెంట్. కొత్తగా దర్శనం చేసుకోవాలన్న ఉత్సాహం ఉంటే మరో అవకాశం లేదా అన్న సందేహాలు రావచ్చు. దానికో మార్గం ఉంది. ఈ నెల 5వ తారీఖున ఆన్లైన్ ద్వారా 300 రూపాయల ప్రత్యేక దర్శనాలు ఓపెన్ చేయబోతున్నారు. శ్రీవాణి దర్శన టికెట్ల కోటాను విడుదల చేయనున్నారు. సో శ్రీవాణి 300 రూపాయల టోకెన్లను ఈ నెల 5న విడుదల చేయబోతున్నారు. టీటీడీ యాప్ ద్వారా, వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకునే వీలుంది. డిసెంబర్ 30న 57,000 మందికి, 31న డిసెంబర్ 31న 64,000 మందికి, జనవరి 1వ తారీఖున 55,000 టోకెన్లను అందుబాటులో ఉండనున్నాయి. టోకెన్లు ఇస్తారనమాట. సో ఇది ఆన్లైన్ ద్వారా శ్రీవాణి ఇటు బుక్ చేసుకోవచ్చు, అలాగే వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. డిసెంబర్ 30, 31, జనవరి 1 టోకెన్లను అందుబాటులో కొననున్నాయి. మిగిలిన 7 రోజులు ఎలాంటి టోకెన్లు లేని భక్తులను నేరుగా అనుమతిస్తారు. ఇవి కాకుండా 300 చొప్పున ప్రత్యేక దర్శనాల కోసం 15,000, 1000 టికెట్లు శ్రీవాణి దర్శన టికెట్ల కోటా విడుదల చేయనున్నాయి. దీనికి సంబంధించిన కోటాను డిసెంబర్ 5న ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఇంకెందుకు ఆలస్యం, అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు. ఇది 5వ తారీఖున మీకు ఆన్లైన్లో మళ్ళీ ఒక అవకాశం రాబోతుంది. ఒకవేళ ఈరోజు లక్కీ డిప్ మీరు మిస్ అయితే కనుక 5వ తారీఖున ఆన్లైన్లో 300 రూపాయలు శ్రీవాణి ఈ రెండు బుక్ చేసుకుంటే కనుక మీరు 31, 31వ తారీఖున, జనవరి 1వ తారీఖున మీకు ఏ డేట్న ఆ 3 రోజులు దొరికితే ఆ 3 రోజుల్లో ఏదో ఒక రోజు వెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చు.